తిట్టింది తిట్టి తిట్టకుండా తిట్టేవాడు.
హ్మ్.
చెప్పులు చూపెట్టాడు, చెప్పులతో కొడతానన్నాడు, చాలా మాట్లాడాడు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఆయనకి రేపొద్దున విశాఖపట్నంలో ప్రోగ్రాం ఉంటే ఇవాళ వెళ్ళి ఆ బ పైన ఎక్కి నుంచుంటుంటే మీకు ఇవాళ పర్మిషన్ లేదంటే రోడ్ షోకి, రేపటిదానికి ఉంది కూర్చోండి అన్నందుకు ఇవాళకి కూడా నన్నే తొక్కేశారు, నన్నే ఆపేయాలనుకున్నారు సార్, మీరు హోటల్లో ఉండండి సార్ అంటే హోటల్లో నుంచి టిట్ట చేతులు ఊపుతుంటే మామూలుగా రోజు ఊపుతారా అట్లాగే?
హ్మ్. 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 హ్మ్.
లేదుగా. ఆ రోజున ప్రత్యేకించి ఊపుతుంటే సార్ మీరు కావాలని చేస్తున్నారు ఆగండి అంటే నన్నే తొక్కేయాలని చూశారు అని ఇవాల్టి వరకు చెప్తారు ఆయన.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఇవాల్టి వరకు అది ఆయన్ని నిర్బంధించడం, ఆపడం.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ కాదు,
హ్మ్.
మనం మన దాన్ని ఏమంటారు, చిత్తం వచ్చినట్టు మాట్లాడటం, మనం చేసేది రైట్ ఎదురోడు చేసేది రాంగ్ అనేటటువంటి ధోరణి మన ఆంధ్రాకి పట్టిన శాపం, రాజకీయ దారిద్ర్యం, భావ దారిద్ర్యం
హ్మ్. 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 కాకపోతే ఇక్కడ నుంచి జాగ్రత్తగా ఉండాలి అందరూ, అంతే.
అంతే.
ఇంకేమీ ప్రశ్నించి కూడా ఏం మాట్లాడదు. రైట్, చూద్దాం. మొత్తానికి బస్సు ఘటనకు సంబంధించి దుర్ఘటన ఏదైతే ఉందో దాని మీద ఫేక్ ప్రచారం చేశారంటూ ఇరవై ఏడు మంది మీద కేసులు అయితే నమోదు చేశారు వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా కానీ లేదంటే ఆ కార్యకర్తలు కానీ వీళ్ళ మీద. ఇంకా.